ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం రోజున తులారాశిలో జన్మించిన వ్యక్తులు గుండె దద్దరిల్లే వార్త వినబోతున్నారు. మరి ఇంతకీ రాశివారు ఏప్రిల్ 4వ తేదీన అంటే శుక్రవారం నాడు ఈ రాశివారు వినబోయే ఆ వార్త ఏమిటి? అలాగే రాబోయే రోజులలో గ్రహ సంచారం ప్రకారం ఈ రాశివారు అన్ని రంగాల్లో అంటే విద్య, వృత్తి, వ్యాపార, రాజకీయ రంగాల్లో ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు? అదేవిధంగా మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడాలి అంటే మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? ఎటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో అనేది పూర్తిగా అర్థమవుతుందండి. తులారాశి ఈ యొక్క రాశి వారు రాబోయే రోజులలో విద్య, వృద్ధి, వ్యాపార, రాజకీయ రంగాలలో బాగా రాణించబోతున్నారు. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు మంచి క్రమశిక్షణ కలిగి డబ్బును బాగా పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూనే ఉంటారు. ఇక దాన ధర్మాలు చేయనని వీరి కోరికలు ఎక్కువగా కూడా నిజంగా చెప్పాలి అంటే వీరికి సంభవించే ఎటువంటి కోరిక ఉన్న అంటే ఎదుటి వ్యక్తికి దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే న్యాయంగా ఆలోచిస్తారు. ఆ విధంగానే ఆలోచించి ఆ తర్వాత మాత్రమే తీర్పును చెప్పగలుగుతారు. ఎవరైనా తక్కువలాడి వీరికి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే కనుక వారికి న్యాయం చేసే సత్తా వీరిలో ఉంటుంది. అంతేకాని అన్యాయం మాత్రం అస్సలు చేయరు తులారాశి వారు. తులారాశి వారికి ఎంగేజ్లో ఉన్నప్పుడు అదృష్టం అంటే లక్కు బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. బంధువర్గంతో విభేదాలు వీరికి కాలం కంటిన్యూ అవుతాయి. ఏ విషయంలో అయితే కూడా అస్సలు రాజీ పడాల్సిన శక్తి ఉండదు ఈ యొక్క తులారాశి వారు. రాజీ లేకుండా అస్సలు ఈ యొక్క రాశి వారిగా అదే విధంగా పని విషయంలో కూడా కాంప్రమైజ్ కారండి తులారాశి వారు. సాధ్యమైనంత వరకు మంచి మంచి ప్రతిభ అనేది వీళ్ళలో దాగి ఉంటుంది. శని మహాదశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ యొక్క సంతానానికి యోగం కలుగుతుందండి. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. బైరివంతం సిద్ధాంతాలు, భేదాభిప్రాయాలను పక్కన పెట్టేసి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకం అవుతారు. బైరి వర్గం అన్నిటికీ కానంత వరకు వీరి యొక్క రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. తులారాశి వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రార్థనను సంప్రదించుకోకుండా జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలకు ఇబ్బంది గురి చేస్తాయి. ఈ రాశి వాళ్ళు విలాసవంతమైనటువంటి జీవితానికి కావలసిన సామర్థ్యానికి ఎక్కువగా డబ్బును వెచ్చిస్తూ ఉంటారు. అలాగే తులారాశి వారికి పడమర, దక్షిణ దిక్కులు అనేటివి బాగా లాభిస్తాయి. ఆ విధంగా ఏ పని చేయాలన్నా సరే ఆ దిక్కుల పరంగా మీరు ప్రయాణాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఏ పని స్టార్ట్ చేసినా కూడా, ఏ పని మీద మీరు వెళ్ళినా కూడా మీరు అందులో తిరుగులేని విజయాలను నమోదు చేయడం మీరే గమనిస్తారండి. కాబట్టి మీరు పడమర, దక్షిణ దిక్కు సంబంధించి ప్రయాణాలు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా అది మీకు లాభం పరంగానే ఉంటుందండి. ఇక తులారాశి వారికి, ఈ యొక్క రాశి వారికి చాలామంది అండి కోపం వస్తుందండి. ఎవరైతే ఎక్కువగా కోపడుతుంటారో ఈ అంటే కంట్రోల్ చేసుకోలేని కోపం ఉంటుంది. నార్మల్ కోపం కాదు, కంట్రోల్ చేసుకోలేని కోపం ఎవరికైతే ఉంటుందో మీరు ఆ రోజైతే ఒకరోజు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారో అప్పటి నుంచి మాత్రమే మీ లైఫ్లో మరింత శుభ ఫలితాలను చోటు చేసుకోబోతారండి. ఎందుకంటే కంట్రోల్ చేసుకోలేని కోపం ఉన్న వాళ్ళు కూడా మీ చుట్టూ ఏ వ్యక్తులు ఉండరండి. ఎటువంటి పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉండే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారో, మీ కంఠంలోకి మీ కోపాన్ని తెచ్చుకోగలుగుతారో ఆ రోజు మాత్రమే మీ సక్సెస్ను సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. తులారాశి వారు, ఈ యొక్క రాశి వారికి నిజంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు పర్ఫెక్ట్గా ఉంటారు. ఎదుటి వ్యక్తి కూడా అలాగే ఉండాలనుకుంటారు. ప్రతి ఒక్కరు ఒకేలాగా ఉంటారా చెప్పండి? ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఉంటారు. కాబట్టి మీరు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎదుటి వ్యక్తి ఆ విధంగా ఉంటారని ఆశించకండి. మీరు ఆ విధంగా ఆశిస్తే ఖచ్చితంగా వారికి ఫుల్లీ ఆపోజిట్లో ఉంటారు. కాబట్టి మీరు ఎలా ఉన్నారో ఎదుటి వ్యక్తి అలాగ ఉండాలని అనుకోవద్దు. ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నా కూడా మీరు ఆ విధంగా అతనిలో ఉన్న సరైన పనికి పర్ఫెక్ట్గా మీరు తయారు చేయడానికి చాలా హెల్ప్ చేయండి. అప్పుడు ఆ వ్యక్తి వృద్ధిలోకి వస్తాడు. తులారాశిలో ఉన్న మనో చాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటేనండి ఇప్పుడు మాట్లాడే మాట ఉంటుంది కదా, ఆ మాట గంట తర్వాత మార్చేస్తారండి. ఫ్రీ పర్సనాలిటీ అంటారు కదా, ఆ ఫ్రీ పర్సనాలిటీ వీరిలో ఉంటుందండి. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు ఉండదండి కొంతమందికి అండి, అందరికీ కాదు కొంతమందికి మాత్రం. ఇక తులారాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ప్రాఫిటబుల్గా ఉంటుందండి. అంతేకాదు సాంకేతిక విద్యల్లో వీరు బాగా రాణిస్తారు. తులారాశిలో మంచి మార్గదర్శకత్వం, ప్రతిభ అనేది దాగి ఉంటుంది. ఈ యొక్క రాశి వారు నిజంగా సంగీతం, సాహిత్యాలలో అధిక అభిలాషను అంటే ఎక్కువగా కోరికను కలిగి ఉంటారు. అలాగే వీరికి ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు పెట్టే గుణం ఉంటుంది. ఈ యొక్క రాశి వాళ్ళు ఎక్కువ మంది పొదుపు చేస్తారండి, తక్కువ మంది మాత్రమే ఖర్చు చేస్తారు. ఆ వ్యక్తులు కూడా కాస్త మరీ ఖర్చు చేయకుండా పొదుపు చేస్తే మాత్రం డబ్బుకు లోటు అనేది ఉండకుండా ఉంటుంది రాబోయే రోజుల్లో. అందువలన వీరు తమ సంపాదన స్థిరాస్తులకు మార్చుకోండి.
ధనానికి అస్సలు ఎలాంటి లోటు అనేది ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బుకు వృధా చేయకుండా స్థిరాస్తులు కనుక మీరు మార్చుకోగలిగితే మంచి రోజులు మీకు రాబోతున్నాయి అన్నట్టే అండి. అలాగే మీ ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా విలువనిస్తారండి. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి అనవసరమైనటువంటి విషయాలైనా సరే, అవసరమైన విషయాలైనా సరే భావించి అనవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయం సైతం చేస్తారండి తులారాశి వారు. ఈ రాశి వారికి ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారండి. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాలలో ఉద్యోగులు కూడా ఈ యొక్క రాశి వారు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. ఇకపోతే ఇంక ఇంతకుముందు అనుకున్నామండి, ఏప్రిల్ 4వ తేదీన తులారాశి వారికి గుండె దద్దరిల్లే వార్తను వినబోతున్నారని. ఇంతకీ అదేంటి అంటే, మీలో ఎవరైతే వాహనాల్లో ప్రచరించే ప్రయాణాలు చేస్తూ వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారో అటువంటి వ్యక్తులకి ఈ సమయంలో వాహన గండం వచ్చి ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రిపూట వాహనాలు నడపకూడదండి. ఒకవేళ రాత్రిపూట ఏదైనా పని మీద మీరు గనక బయటకు వెళ్ళాల్సి వచ్చిందంటే గనక మీరు ప్రభుత్వ వాహనాల్లో పయనించడం మంచిది. లేదా ఎవరైనా సరే హెల్ప్గా డ్రైవింగ్ చేయడం కోసం తోడుగా తీసుకెళ్లడం మంచిది. ఈ సమయంలో మీకు పొంచి ఉన్న ఎటువంటి పెద్ద ప్రమాదం నుంచి అయినా బయటపడడం కోసం మీరు తగిన జాగ్రత్త తీసుకోండి. చాలా చాలా అవసరం అండి. కాబట్టి మార్చి 23న మీరు కనుక తెలుసో తెలియకనో అంటే ఈ యొక్క ట్రావెలింగ్ సంబంధించిన ప్రయాణాలు చేసినట్లయితే కనుక ఏదైనా జరగరాని అనర్థం జరిగితే రిస్క్ కలిగితే మీ కుటుంబ సభ్యులు నిజంగా అండి ఆ యొక్క వార్తను జీర్ణించుకోలేకపోతారు. అలాంటి దుర్వార్త గనక మీ కుటుంబ సభ్యులకు రాకుండా వారికి చేరకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచి మీరు ట్రావెల్ చేసేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు, ఏదైనా ఒక వెహికల్గా వెళుతున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండకపోతే భారీ నష్టాన్ని మీరు చూడాల్సి ఉంటుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారు ఫాలో అవ్వాల్సిన జ్యోతిష పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. తులారాశి వారు చాలా దైవభక్తులు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఉన్నత స్థానాలు అధిరోహించాలంటే లక్ష పూజ, లక్ష కుంకుమార్చన చేయించడం, అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవడం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వచ్చేలాగా చేస్తుంది జ్యోతిష శాస్త్రంలో చెప్తున్నారు. ప్రతిరోజు శుక్రవారం అమావాస్య రోజు తప్పకుండా గుర్తుపెట్టుకోండి, శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి, తిరిగే ఉండదు. ఇక మీ ఇంటిలోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరి వాటి పౌర్ణమి రోజున గోమూత్రం అంటే ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీస్ సైతం తొలగిపోతుంది. ఇక తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం వలన శుక్రవారం అన్ని విధాలుగా మీకు బాగా మేలు చేస్తుందంటే బాగా కలిసి వస్తుంది. శుక్రవారం మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా శుభ ఫలితాలను ఇస్తుందండి. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగినటువంటి చేతి రుమాలను, కర్చీపును చేతిలో ఉంచుకోవడం వలన అంటే జేబులో ఉంచుకోవడం వల్ల ఎల్లవెల్లలా మీ జీవితంలో చాలా మేలు చేస్తుందండి. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఈ విధంగా మీ యొక్క జేబులో నీలపు రంగు కలిగినటువంటి కర్చీపును జేబులో పెట్టుకుంటే ఆ పని అందు మీకు సక్సెస్ను చూడడం జరుగుతుంది. చూసారు కదండి, ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం నాడు తులారాశి వారు వినబోయే గుండె దద్దరిల్లే వార్త ఏంటి, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, మీకున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుంటున్నాం కదండి. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగలిగి ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పని పూర్తి చేస్తారు. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రతికూలతను అందుకుంటారు. ప్రతి బాధ వారు అందరితో పంచుకుంటారు. ఇది సరి అయిన సమయం అని చెప్పుకోవచ్చు. బంధువుల సహకారం లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరగడం మిశ్రమ కాలం అని చెప్పుకోవచ్చు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగిపోను. ఓర్పుగా వ్యవహరిస్తారు. ఒక వ్యవహారంలో మీ కుటుంబ సభ్యుల సలహా సహకారాలు లభిస్తాయి. అందరినీ కలుపుకొని పోవడం వల్ల మేలు.